విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ తనయుడు, 10 ఏళ్ల యువ చెస్ ప్రాడిజీ నారా దేవాన్ష్ చదరంగంలో అత్యంత క్లిష్టమైన 175 పజిళ్లను వేగంగా పరిష్కరించడం ద్వారా ఫాస్టెస్ట్ చెక్మేట్ సాల్వర్గా ప్రపంచ రికార్డు సాధించినందుకు గాను World Book of Records Awards 2025ను అందుకున్నాడు. లండన్లోని వెస్ట్ మినిస్టర్ హాల్లో జరిగిన అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమంలో పాల్గొని ఫాస్టెస్ట్ చెక్మేట్ సాల్వర్ 175 పజిల్స్ అవార్డును అందుకున్నాడు. ఈ కార్యక్రమానికి విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ హాజరయ్యారు. ఈ ఘనతను సాధించేందుకు నారా దేవాన్ష్ గతేడాది చెక్మేట్ మారథాన్లో లాస్లో పోల్గర్ ప్రసిద్ధ చెస్ సంకలనం 5334 ప్రాబ్లమ్స్ అండ్ గేమ్స్ పుస్తకం నుంచి తీసుకున్న 175 సంక్లిష్టమైన చెక్మేట్ పజిల్స్ను వేగవంతంగా పరిష్కరించాడు. ఈ పజిల్స్ ఒకటి తర్వాత ఒకటి కష్టంగా మారుతూ వేగం, ఖచ్చితత్వం, ఆలోచన నైపుణ్యాలను పరీక్షిస్తుంది. దేవాన్ష్ వీటన్నిటినీ అత్యంత తక్కువ సమయంలో పరిష్కరించడం ద్వారా రికార్డు సృష్టించాడు. ప్రపంచ చెస్ రంగంలో అత్యుత్తమ యువ ప్రతిభావంతుల్లో ఒకరుగా దేవాన్ష్కు వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం లభించింది. ఈ విజయానికి దేవాన్ష్ అంకుఠిత శ్రమతో పాటు తల్లి నారా బ్రహ్మణి, తండ్రి నారా లోకేష్, కోచ్ కె రాజశేఖర రెడ్డి ప్రోత్సాహం అందించారు. ఈ విజయం గురించి మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ, ఈరోజు వెస్ట్ మినిస్టర్ హాల్లో దేవాన్ష్ ఈ గౌరవాన్ని అందుకోవడం ప్రత్యేకమైందని, అతని ముందు చూపు, ఆలోచనా శక్తి, ఒత్తిడిలో ప్రదర్శించిన సమయస్ఫూర్తి, చిన్న వయసులోనే పూర్తిగా ఆటకు అంకితం కావడం వంటి విభిన్న శైలి వల్ల ఈ విజయం సాధ్యమైందని, తండ్రిగా దేవాన్ష్ అవిశ్రాంత శ్రమని తాము దగ్గరగా చూశామని, ఈ గుర్తింపు అతని కృషికి నిజమైన బహుమతి అని అన్నారు. తామంతా అతను సాధించిన ఈ ఘనతకు ఎంతో గర్వపడుతున్నామని అన్నారు. దీంతో పాటు దేవాన్ష్ మరో రెండు ప్రపంచ రికార్డులను కూడా గతంలో సొంతం చేసుకున్నాడు. సెవెన్ డిస్క్ టవర్ ఆఫ్ హనోయ్ను కేవలం 1 నిమిషం 43 సెకండ్లలో పూర్తి చేయడం, 9 చెస్ బోర్డ్స్పై 32 పావులను సరైన పద్ధతి ద్వారా 5 నిమిషాల్లో అమర్చడంలో ప్రపంచ రికార్డులు సాధించాడు. ఈ రోజు లండన్లో జరిగిన అవార్డ్స్ కార్యక్రమంలో ఆయనకు లభించిన గుర్తింపు ఆయన కుటుంబానికి, అలాగే ప్రపంచ చెస్ రంగంలో భారత్ తరపున పెరుగుతున్న ఖ్యాతికి గర్వకారణంగా నిలిచింది.